జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు నేను గునుగూర పప్పు, తుమ్మికూర వేసాను. అలాగే గునుగూర, పచ్చిమిర్చి, చింతకాయలు వీటితోని పప్పు చేశాను అన్నట్టు వినాయక చవితి పండగ రోజు. అదే ఇంక ఇవన్నీ వంటలు చేస్తున్నానే మన ఇంటికి గణపతి కూడా వచ్చేసాడు. ఇది కాలనీలో ఇచ్చిన గణపతి అన్నట్టు. అయితే ఫస్ట్ మనం మంచిగా ఎసరు పెట్టుకోవాలండి. ఎసరు పెట్టుకున్నాక ఎసరు మసిలిన తర్వాత పప్పు వేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత తుమ్మికూర మాత్రం చాలాసార్లు కడగాలి. ఒక అరగంట ముందే నేను కొంచెం ఉప్పు వేసి నానబెట్టిన. పప్పు ఉడుకుతుంటే నేనైతే కొంచెం నూనె కూడా వేస్తాను, ఎందుకంటే నూనె వేస్తే తొందరగా ఉడుకుతుంది అని అంటారు. అయితే ఇది మాత్రం చాలా సేపు ఒక అరగంట సేపు అలాగ ఉప్పు వేసి నానబెట్టి ఒక ఐదు ఆరు సార్లు కడిగినండి. ఎందుకంటే ఇసుక మాత్రం చాలా ఉండింది. గునుగూర కూడా కొంచెం ఉప్పేసి నానబెట్టి అది కూడా కడిగాను. కానీ ఎక్కువ అవసరం ఒక మూడు నా మూడు సార్లు అట్లా కడిగితే చాలు, అందులో ఎక్కువ ఇసుక ఏం లేకుండింది. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను అన్నట్టు. అయితే ఇవన్నిటితో పాటు ఇక పప్పు కూడా ఉడుకుతుంది. చింతకాయలు వేస్తే పప్పు ఉడకదు కాబట్టి ఇక ఆకుకూరలు కూడా ఉడకవని చెప్పేసి అని చింతకాయలు ఎంతసేపు పట్టవండి, వేడి దాంట్లో వేయగానే మెత్తగా అయిపోతాయి. అందుకోసమని చింతకాయలు ఎప్పుడైనా మనం ఎందులో వేసినా కానీ లాస్ట్లో వేయాల్సిందే. మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచామనుకోండి, చింతకాయలు మెత్తగా అయిపోతాయి అప్పుడు. అందుకోసం అని చెప్పేసి అని చింతకాయలు మంచిగా పప్పు తుమ్మికూర అన్నీ ఉడికిన తర్వాత లాస్ట్లో వేసాను. వేసాక కొంచెం అంత ఉప్పు వేసి మనము పప్పు గుత్తితోని రుబ్బుకున్నాం అనుకోండి, అది మెత్తగా అయిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి నలుగుతవి ఇవన్నీ కూడా. అసలు నిజంగా ఈసారి అయితే పప్పు అయితే ఎంత టేస్ట్ అయిందంటే అసలు చెప్పలేను. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ నాకు అంత గుర్తులేదా, నేను అంతగా అబ్జర్వ్ చేయలేదా తెలియదు, కానీ మొత్తానికైతే ఈసారి మాత్రం చాలా టేస్ట్ అయ్యింది పప్పు మాత్రము. అయితే ఈ తుమ్మికూర మాత్రం మనము ఇప్పుడు మాత్రమే వండుకుంటామండి, నవరాత్రులు అన్ని రోజులు కూడా చేసుకోవచ్చు. మీకు వీలై దొరికితే మాత్రం ఎవరైనా చేసుకోండి. అందులో కొంచెం గునుగూర, కొంతమంది పుంటి కూర అలాంటివి కూడా వేస్తారు. నేనైతే ఒకప్పుడైతే అన్ని రకాల ఆకుకూరలు కూడా వేసేదాన్ని, కానీ ఈసారి మాత్రం ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది, ఎన్నో ఔషధ గుణ గుణాలు ఉన్నది. ఒక్కరోజు మాత్రమే మనం తింటాము, ఈ నవరాత్రులలో మాత్రమే తింటాము కాబట్టి అందుకోసమని ఇందులో నేను వేరే ఏం కూర లేదు, టేస్ట్ కోసం అని చెప్పేసి అని కొంచెం గునుగూర మాత్రం వేసాను. చాలా టేస్ట్ అయింది ఈసారి. జీలకర్ర వే వేడి ఆయిల్ కొంచెం వేడి చేసి జీలకర్ర ఆవాలు వేసి ఎండుమిర్చి వేసి అవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచేయాలండి. మంచి ఎల్లిపాయలు మంచిగా ఎర్రగా అయ్యి మంచి వాసన వస్తుంటాయి చూడండి. అసలు పప్పులో టేస్ట్, పప్పు ఎందుకు ఇంత టేస్ట్ వస్తుందంటే ఆ ఎల్లిపాయల ఫ్లేవర్తోనే అంత టేస్ట్ వస్తుంది అనుకుంటాను నేనైతే. నాకైతే చాలా ఇష్టం ఆ ఫ్లేవర్ అయితే, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఎందులో వేసినా ఎల్లిపాయ మాత్రం మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ఈ నవరాత్రులు అన్ని రోజులు ఎప్పుడన్నా చేసుకోవచ్చు. ఇంకా రెండు మూడు రోజులు టైం ఉంది కాబట్టి మీ ఇష్టం చేసుకోండి. నా వీడియో నచ్చితే కానీ please like, share, subscribe. Thank you.